హాయ్ అండి, welcome to UA properties. ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేస్తూ ఉండండి. అండ్ ఈ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ భవానీపురం ఏరియాలో వచ్చిన 144 గజాల ఇండివిడ్యువల్ హౌస్ అండి. అండ్ ఈ ఇండివిడ్యువల్ హౌస్ వచ్చేసి భవానీపురం శివాలయం ఏరియాలో ఉందండి. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి టోటల్గా 144 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ చూస్తే మీరు చూడొచ్చు. సో ఎంట్రన్స్ అయితే హాల్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ ప్రాపర్టీ టోటల్గా 144 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఉత్తరం ఫేస్తో కలిగి ఉన్నదండి. అండ్ నడకదారి వచ్చేసి కామన్. సో ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చూస్తామండి. సో మీరు చూడొచ్చు. సో ఇదైతే ఎంట్రన్స్ అయితే హాల్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో హాల్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు. అండ్ రైట్ సైడ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు. సో కన్స్ట్రక్షన్ వచ్చేసి ఓల్డే అండి, ఒక 10 ఇయర్స్ అయింది. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి కోటి రూపాయలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. సో మీరు చూస్తున్నది ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ అండి. విత్ అటాచ్డ్ బాత్రూమ్తో ఈ సెకండ్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. కబోర్డ్స్ అయితే ఏం చేసలేవు. సో ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తామండి. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. సో ఇదైతే కనుక భవానీపురం ఏరియాలో వచ్చిన ఇండివిడ్యువల్ హౌస్ డబుల్ బెడ్రూమ్ ఇల్లండి. సో ప్రపోజల్ ప్రైస్ అయితే కోటి రూపాయలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. సో భవానీపురం ఏరియాలో వచ్చిన ఇండివిడ్యువల్ హౌస్ డబుల్ బెడ్రూమ్ 144 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు, ఉత్తరం ఫేసు. అండ్ ఇంటి ముందు రోడ్ అయితే 6 ఫీట్ అయితే రోడ్ అయితే ఉందండి. సో నడకదారి కామన్. సో మెయిన్ రోడ్ వచ్చేసి 30 feet road. So thank you for watching UA property.